Hello hi, welcome back to our YouTube channel Nirmala Rangoli designs. ఈరోజు ఇరవై ఒక్క చుక్క ముగ్గు వేయబోతున్నాను. దానికోసం చుక్కలు పెట్టుకున్నాను. ఇరవై ఒక్క చుక్క మధ్య పదకొండు వచ్చే వరకు ముగ్గు స్టార్ట్ చేస్తున్నాను. చుక్క వదిలి చుక్కకి గీసుకొని బటర్ఫ్లై ముగ్గు అండి. ఏమనుకోగాకండి, కెమెరా కొంచెం అడ్డంగా ఉన్నాను, అయినా నేను చెప్తానులే వాయిస్. చుట్టూ బటర్ఫ్లై ఫ్లవర్ బటర్ఫ్లైయే వస్తుంది కాబట్టి వేసుకోవడం ఈజీగానే ఉండుద్ది ముగ్గు. బటర్ఫ్లై వేసుకున్నాను. ఇటువైపు మూడు చుక్కలు మిగులుతాయి అటు ఇటు. దానికి స్ట్రైట్కి గీసేసి ఆ రెండు మధ్యలో చుక్కకి కలిపాను. ఇటువైపు కూడా బటర్ఫ్లై గీసుకుంటాను. మధ్యలో స్టార్ లాగా వస్తుంది, దానికోసం నాలుగు చుక్కలకు కలిపి ఒక గీత గీసాను. ఇప్పుడు బటర్ఫ్లై వేసుకుంటున్నాను. నీట్గా బటర్ఫ్లై షేప్ వచ్చేటట్టు గీసుకోండి. నాలుగు చుక్కలకు కలిపేసి ఇటు ఆ చుక్కకు కూడా కలిపి మధ్యలో ఒక చుక్క మిగులుతుంది, ఆ చుక్కకి రౌండ్ లాగా పెట్టుకున్నాను. అటువైపు కూడా గీసుకున్నాను. పైన రెండు చుక్కలు వస్తాయి, దానికి రౌండ్గా కలిపాను ఇటు అటు. నాలుగు చుక్కలకి ఇట్లా చిన్న బాక్స్ లాగా ఇటు స్టార్ లాగా గీసుకుంటున్నాను. మళ్ళీ దాని లోపల కూడా మళ్ళీ డబల్ స్టార్ లాగా వస్తుంది, దానికి కూడా గీసుకున్నా మూడు చుక్కలకి. ఆ రెండు చిన్న చిన్న బాక్స్ లాగా దానికి కొంచెం ముగ్గుతోటి రఫ్ చేశాను. ఇటు మూడు చుక్కలకు కలిపి స్ట్రైట్గా గీసిన, మధ్యలో కూడా కొంచెం ముగ్గుతోటి ఇలా రఫ్ లాగా వేశాను. ఇంక ఇటువైపు వేసుకున్నట్టే అటువైపు కూడా బటర్ఫ్లై వేసుకుంటున్నాను. ఇంకొన్ని రోజుల్లో శివరాత్రి వస్తుంది కాబట్టి ఆ రోజు వేసుకోవడానికి చాలా బాగుంటుందండి ఈ ముగ్గు. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి నాకు. ముగ్గుతో రఫ్ చేశాను. ఇటువైపు అయింది. మళ్ళీ నాలుగు చుక్కలకు కలిపి స్టారు గీసుకున్నా. పైన డబల్ స్టార్ లాగా కూడా కొంచెం అటువైపు మూడు చుక్కలకి మళ్ళీ ఇటువైపు గీసుకున్నట్టే అటువైపు కూడా గీసుకుంటున్నా.
నేను కలర్స్ ఏం యూజ్ చేయట్లేదండి, మీరు కావాలంటే కలర్స్ తోటి వేసుకోండి, ఇంకా చాలా బాగా కనిపిస్తుంది ముగ్గు బ్రైట్గా. పెద్ద ముగ్గు కాబట్టి కలర్స్ తోటి వేసుకుంటే చాలా బాగుండుద్ది. అటు నాలుగు చుక్కలకి ఇటు నాలుగు చుక్కలకి కలిపేసి స్టార్ స్టార్ లాగా వచ్చేసిద్ది లోపల. ఆ మూడు మూడు చుక్కలకి కలిపి పువ్వులాగా గీసుకుంటున్నాను మధ్యలో. కొంచెం ముగ్గుతోటి అటు ఇటు ఆ పువ్వు లోపల గీత గీసిన అటు ఇటు ఆ స్టార్కి పువ్వుకి కలిపేసి గీత యాడ్ చేస్తున్నాను. చుట్టూ మొత్తం స్టార్ లాగా గీసుకుంటున్నా, లోపల కొంచెం బయట కూడా. ఆరు బటర్ఫ్లైస్ వస్తాయండి మొత్తం ముగ్గులు, చుట్టూ మూలలు మధ్యలో స్టార్ వస్తుంది. ఇంటి ముందు పెద్ద ప్లేస్ ఉన్న వాళ్ళకి ఈ ముగ్గు చాలా అంటే చాలా బాగుండుద్ది పండగ రోజు వేసుకోవడానికి. మాకు ఇంటి ముందు కొంచెమే ఉండుద్దండి ప్లేసు, అందుకు మీకోసం ముందుగా వేసి చూపిస్తున్నాను. ఇట్లా ఇంకా స్టార్ గీసాను, అయిపోయింది. ఇటు ఇటువైపు మూడు పైన మూడు చుక్కలు కలిపి ఇటు మధ్యలో ముగ్గుతోటి అంటున్నాను రఫ్ లాగా. ఇంక ఇటువైపు కూడా గీసుకుంటున్నాను మూడు చుక్కలకి మధ్యలో గీత గీసి కొంచెం ముగ్గుతోటి ఇట్లా ప్లెయిన్ లాగా ఉంటే బాగోదని కొంచెం ముగ్గుతో రఫ్ చేశాను. బటర్ఫ్లై గీస్తున్నా.
ఈ రెండు నాలుగు చుక్కలు ఉన్నాయి, దానికి గీసుకుంటున్నాను. కొంచెం ముగ్గుతోటి వేసాను. ఇప్పుడు ఎల్లో రెడ్ కలర్ కొంచెం డ్రాప్ లాగా వేసి రౌండ్గా మధ్యలో పింక్ వేస్తున్నాను. చుట్టూ బటర్ఫ్లైకి ఎల్లో రెడ్ కొంచెం కొంచెం కలర్ పెట్టేస్తాను. అంతేనండి, ఏమంత పెద్ద కష్టమేం కాదు. ఎవరైనా కొంచెం దృష్టి పెడితే ముగ్గు పైన వచ్చేసిద్ది, ఎంత పెద్ద ముగ్గు అయినా చిన్న ముగ్గు అయినా. మీరైతే కలర్స్ తోటి వేసుకోండి, ఇంకా అంటే చాలా అంటే చాలా బాగుండుద్ది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. Thank you watching the video.